చలిలో ఎక్కువ తిరుగుతున్నారా? ఇది తెలుసుకోండి. తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు శరీరంలో కూడా కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి చలిగా ఉన్నప్పుడు స్వెటర్లు, టోపీల వంటివి వాడుతూ శరీర ఉష్ణోగ్రతను కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. జనవరి నెలలో చలి కాస్త ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ప్రతి ఏడాది చలి తీవ్రతలు పెరుగుతూ వెళ్తున్నాయి. ఇలాంటి టైంలో చలికి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. శ్వాస సమస్యలు. చలిలో ఎక్కువగా తిరగడం వల్ల శ్వాసకోశ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. దీనివల్ల ఆస్తమా లేదా ఇతర శ్వాస సమస్యలు మొదలయ్యే అవకాశం ఉంటుంది. సైనస్ వంటి సమస్యలు ఉన్న వారికి కూడా చలి ప్రమాదకరంగా మారగలదు. కాబట్టి చలికి బయటకు వెళ్ళేటప్పుడు మాస్క్ వంటివి ధరించాలి. చల్లగాలిని నేరుగా పీల్చకుండా జాగ్రత్త పడడం మంచిది. రక్తపోటు. చల్లగాలులు తగిలినప్పుడు శరీరం వేడిని ఉత్పత్తి చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. తద్వారా రక్తపోటుతో పాటు గుండె వేగం పెరుగుతుంది. ఇది పలు సమస్యలకు కారణమవ్వచ్చు. కొలెస్ట్రాల్, బీపీ, గుండె సమస్యలు ఉన్నవారికి ఇది ప్రమాదంగా మారచ్చు. ఇమ్యూనిటీ. చలికాలం వైరస్, బ్యాక్టీరియాల వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఎక్కువ. దీంతో పాటు చలికాలం ఇమ్యూనిటీ కూడా కాస్త తగ్గుతుంది. కాబట్టి ఇన్ఫెక్షన్లు తగ్గడానికి ఎక్కువ టైం పడుతుంది. అలానే అంటు రోగాల వంటివి కూడా చలికి ఎక్కువగా వ్యాపిస్తాయి. అందుకే చల్లగాలుల వేళ జాగ్రత్తగా ఉండడం అవసరం. హైపోథెర్మియా. శరీరం ఉన్నట్టుండి అధిక చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు శరీర ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగి అపస్మారక స్థితిలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. దీన్నే హైపోథెర్మియా అంటారు. గడ్డకట్టే చలిలో ఎక్కువసేపు గడిపినప్పుడు, గడ్డకట్టే నీటిలో ఒక్కసారిగా మునిగినప్పుడు ఇలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది. అధిక చలి శరీర కణజాలాన్ని పాడు చేస్తుంది. కాబట్టి మంచు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండడం ముఖ్యం.